హాయ్ ఫ్రెండ్స్, ఇది ఫిఫ్టీ టూ డిజైన్ పేపర్ అనమాట. ఇది ఎలా కుట్టాలి ఏంటి అనేది నేను పూర్తిగా చూపిస్తాను, చూడండి వీడియో చివరి వరకు మీకు అర్థమైపోతుంది. ఇది ఎన్ని రకాలుగా కుట్టవచ్చో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్లవర్ అనేది పూసలు అనేవి కరెక్ట్గా తీసుకుని ఇలా పూసలు అనేవి చూడండి ఈ కాటన్ దారంతో ఒకటి రెండు కుట్లు వేసి మరొకటి అనేది పూస ఇలా వదిలేసి ఒకటి రెండు ఇలా వేసి కరెక్ట్గా ఇలా పూసలు అనేవి ఆరు పూసలు రావాలి చుట్టూ అనేది. వచ్చిన తర్వాత ఈ రౌండ్గా ఇప్పుడు చూడండి ఇలా అనేది వచ్చేసిన తర్వాత ఈ లోపలికి పక్కకి వెళ్ళి ఇలా చూడండి చూడండి ఇలా జర్దోసి తీసుకోండి, ఒక ముక్క అనేది తీసుకుని చుట్టూ అనేది ఫ్లవర్ లాగా కరెక్ట్గా ఇలా అనేది రౌండ్గా ఇలా తిప్పండి. తిప్పి మళ్ళీ ఇలా వచ్చి కరెక్ట్గా మారోడి టైప్ అనమాట, రౌండ్గా తిప్పుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి చూడండి ఇలాగే మీరు కరెక్ట్గా ఆ జర్దోసి అనేది తీసుకుని రౌండ్ అనేది ఇలా తిప్పుకుంటూ వెళ్తేనే ఫ్లవర్ ఫ్లవర్ చుట్టూ అనేది ఎక్సలెంట్గా అనేది వర్క్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా చూడండి, ఇలా అనేది పర్ఫెక్ట్గా మీరు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఈ వర్క్ అంతా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలాగే మీరు కంటిన్యూగా కంప్లీట్ చేసేవచ్చు. ఇలా అనేది ఫైనల్గా ఏంటంటే రౌండ్ అనేది ఇలా వేసేసి కరెక్ట్గా ఇక్కడ ముడి అనేది మధ్యలోకి వెళ్ళి ఈ రౌండ్ అనేది జర్కన్ స్టోన్ అనేది అంటించాలన్నమాట. ఆ గమ్ పెట్టి స్టోన్ అనేది అంటిస్తే ఇక్కడికి పర్ఫెక్ట్గా అయిపోతుంది అనమాట. ఈ ఫ్లవర్ అయిపోయింది కదా, ఇక్కడ చూడండి గమ్ముతో స్టోన్ అనేది చుట్టూ అనేది అంటించాను అనమాట. అంటించిన తర్వాత దీంట్లో ఏం వర్క్ రావాలో చెప్తాను. అంతకన్నా ముందు ఇది అసలు ఏం వర్క్ రావాలో చూపిస్తాను చూడండి. చూడండి, వైట్ ముత్యం ఒకటి, గోల్డ్ ఒకటి తీసుకుని మీరు నీట్గా ఇలా అనేది ఒకటి రెండు ఇలా, అది గోల్డ్ ఒకటి, ఒకటి ముత్యం ఒకటి, వైట్ ఒకటి, అలాగే మీరు కరెక్ట్గా వేసుకుంటూ వెళ్తే ఇది ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది. ఒకసారి చూడండి చూడండి ఇలాగే కరెక్ట్గా మీరు కుట్టుకుంటూ వెళ్ళిపోతే పర్ఫెక్ట్గా ఇది కూడా ఒక రకమైన ఈ అవుట్లైన్ అనమాట. మీరు ఇది వేసి అవుట్లైన్ కుడితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా కూడా కావాలనుకుంటే చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇంకో చూడండి చూపిస్తాను. ఇది కంపల్సరీగా ఇలా ఇలా మీరు వేసేసిన తర్వాత కాదు అనుకుంటే ఒక పూస ఒక బీట్స్ కూడా వేసుకోవచ్చు, అది కూడా వేసి చూపిస్తాను. ప్రజెంట్ అనేది ఇక్కడ దాకా కంప్లీట్ అయింది చూసారా. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ చూసారా స్టోన్ అనేది అంటించాను, ఎంత బాగుందో. ఇలా అనేది మీరు ఈజీగా చేసుకోవచ్చు, వర్క్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ ఈ జర్దోసి కుట్టి చూపిస్తాను చూడండి. చూడండి ఇక్కడ అనేది కరెక్ట్గా కాటన్ దారంతో ఇలా వేసి కరెక్ట్గా జర్దోసి అనేది జస్ట్ ఇలా ఒక్కొక్క కుట్టు దూరం దూరంగా కొంచెం దూరం దూరంగా కుట్టు ఇలా వేసుకుంటూ, ఇది కూడా సేమ్ అనమాట మారోడి టైప్లో ఇలా రౌండ్ తిప్పుకుంటూ ఇలా వెళ్ళిపోవాలన్నమాట. ఇలా ఇలా వెళ్ళిపోవాలి. వెళ్ళిన తర్వాత చూడండి చూడండి ఇలా అనేది పర్ఫెక్ట్గా ఒక కుట్టు అనేది వేసిన తర్వాత ఇలా అనేది పర్ఫెక్ట్గా వేసి జస్ట్ ఇలా రౌండ్ అనేది ఈ స్టోన్స్ అంటించాము చూసారా, ఏడు స్టోన్స్ మధ్యతో మధ్యలో కలిపి ఏడు స్టోన్స్ అనమాట. ఇవన్నీ ఆరు స్టోన్స్ చుట్టూ మీరు కుట్టాలి. కుడితే ఆటోమేటిక్లీ మధ్యలో స్టోన్ కూడా ఫిల్ అయిపోతుంది. చూడండి ఇలాగే మీరు రౌండ్ అనేది చక్కగా నీట్గా ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోతే ఎక్సలెంట్గా వర్క్ అయిపోతుంది.
అయితే ఇలాగే మీరు కరెక్ట్గా రౌండ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోతే పర్ఫెక్ట్గా ఇలా చూడండి. ఇవి మీరు కరెక్ట్గా గమ్ముతో ఆరిపోయిన తర్వాతే వేయండి, మీరు పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు వేయవద్దు. నేనేదో కొంచెం ఆరినా ఆరిపోయినా లూజ్ హ్యాండ్తో వేస్తున్నాను కాబట్టి సరిపోయింది. మీరు మాత్రం ఖచ్చితంగా ఆరిపోయిన తర్వాత ఒక పదిహేను నిమిషాల తర్వాతే ఈ వర్క్ అంతా కుట్టండి, ఓకేనా? ఇప్పుడు చూసారా ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి ఇలా అనేది కరెక్ట్గా బీడ్స్ అనేది ఒక పూస అనేది పెట్టి బీడ్స్ అనేది ఇలా పెట్టుకుంటూ ఇలా కూడా కుట్టవచ్చు కావాలనుకుంటే. లేదు మనకి ఇది కూడా ఈజీ తొందరగా అయ్యే పద్ధతి చెప్తున్నాను నేను అంతే. మీకు తొందర వద్దు, ఇంకా హెవీగా కావాలంటే కూడా నేను చూపిస్తాను. మీరు ఈ డిజైన్ని ఎన్నో రకాలుగా కుట్టవచ్చు. చూడండి ఇలా అనేది కరెక్ట్గా వేసి ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి. కావాలంటే మీరు అవుట్లైన్ అనేది కుట్టేయండి, ఎక్సలెంట్ అయిపోతుంది. అవుట్లైన్ అనేది నార్మల్ మీరు అన్నిటికి కలిపి కుట్టేయవచ్చు. కానీ ఇంకో ఫ్లవర్ అనేది మీకు సింపుల్ పద్ధతిలో చూపిస్తాను చూడండి. చూడండి కాటన్ దారం అనేది తీసుకుని కరెక్ట్గా ఇలా రౌండ్ అనేది తిప్పండి. ఇది కూడా చాలా ఈజీ వర్కే, కాకపోతే హెవీ వర్క్గా మీరు ఫీల్ అవుతారు. కానీ నేను చూపిస్తాను, జాగ్రత్త చూడండి. ఈ కాటన్ దారంతో ముడి అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ ఏమొచ్చిందో ఈ ఫ్లవర్లో చూడండి. మీరు ఆరు అంటే ఆరు ఆరు పన్నెండు దారాలు వేసి ఒక ముడి వేసుకుని ఫైవ్ నెంబర్ నీడిల్ అనేది తీసుకుని చేయాల్సిన పని ఏంటంటే జస్ట్ అనేది ఇక్కడ నుంచి ఒకటి తీయండి. తీయంగానే మీరు కరెక్ట్గా ఇక్కడ నుంచి ఒక నాట్ అనేది, మీకు చెప్పాను కదా చమ్కీ నాట్ అనేది వేసుకోవచ్చు అని చెప్పి, అదే వర్క్ అనమాట. ఇక్కడ ఇంతకు ముందు కూడా నేర్పించాను నేను మీకు. ఇలా చమ్కీ నాట్ అనేది ఇలా తీసుకుని ఈ చమ్కీ అనేది నాట్ అనేది వచ్చేటట్లుగా ఇక్కడ రివర్స్ కూడా వేసుకోవాలి. ఇలాగే వేసుకుని ఈ ఫ్లవర్ లాగా తయారు చేసుకుంటే ఇది కూడా ఒక టైప్ ఫ్లవర్ అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. మీరు పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. చాలా చాలా ఈజీగా చూడండి. ఇలా ఇటు వేశారు కదా, వేసిన తర్వాత మళ్ళీ అనేది ఇక్కడ అనేది ఇంకోటి వేసేయాలి మధ్యలో. ఇక్కడ మీరు చెప్పినట్లుగా ఆరు కుదరదు, ఎనిమిది వేస్తేనే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఆ ఎనిమిది వేస్తే ఎలా ఉండిద్దో నేను చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. చూడండి మధ్యలో ఇలా అనేది వేసేయాలి, వేసేసి నాట్ అనేది వేయాలి. ఇలా అనేది వేసి కరెక్ట్గా ఇక్కడ అనేది చమ్కీ అనేది ఇరికిచ్చి కరెక్ట్గా చూడండి ఇక్కడ అనేది పర్ఫెక్ట్గా ఇలా వేస్తే నాట్ అనేది పడిపోయింది చూసారా. మళ్ళీ దీని మధ్యలోంచి ఇంకోటి తీయాలి. తీసిన తర్వాత ఇక్కడ అనేది ఒకటి లాగి మరొకటి అనేది నాట్ చమ్కీ చూసారా. ఇలా అనేది వేసేస్తే సగం అయిపోయింది. ఈ పక్క కూడా సేమ్ అనేది సెంటర్లో నుంచి ఇంకోటి అనేది పర్ఫెక్ట్గా ఇలా తీసిన తర్వాత చూడండి ఇలా అనేది వేసి ఇంకోటి అనేది సెంటర్లో.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి, ఇలా అనేది పర్ఫెక్ట్గా వేసినప్పుడు ఈ లాస్ట్ది వేసేస్తే ఈ ఫ్లవర్ అయిపోతుంది. చూడండి, ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేది ఈ ఫ్లవర్సే వేసుకోవద్దు కావాలంటే. ఈ స్టోన్ మీకు నచ్చలేదు అనుకోండి, ఇది నచ్చలేదు అనుకోండి, ఇది ఇది ఒకటే వేసుకుంటే వెళ్ళిపోవాలి. లేదనుకుంటే ఈ ఫ్లవర్ అంతా వేసుకోండి, లేకపోతే ఇలా మూడు రకాలుగా కలిపి వేసుకోవచ్చు. ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. చూడండి చూడండి ఈ ఆకుల్లో కావాలనుకుంటే మీరు ఇలా కాటన్ దారంతో కుట్టు వేసి ఒక చమ్కీ వేసుకోండి. వేసుకుని దానికి కింద వెనక కింద పక్క అనేది ఒక రెండు కుట్లు వేసి మధ్యలో ఇంకోటి వేసి ఇలా అనేది చమ్కీ అనేది డైరెక్ట్గా జర్దోసి అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ పక్క నుంచి చూడండి చూడండి ఇలా అనేది కిందకి వెళ్ళిపోయిన తర్వాత జర్దోసి అనేది వెనకాల ఇక్కడ అనేది ఒకటి రెండు కుట్లు కుట్టిన తర్వాత మరొకటి అనేది ఇలా వేసి కరెక్ట్గా ఒకటి రెండు కుట్లు అడ్డంగా వేయాలి. వేసినప్పుడు అది పట్టుకునిద్ది అనమాట. ఇది కూడా స్టాండర్డ్ వర్క్. చూడండి చూడండి ఇలా అనేది కాటన్ దారంతో ఒక కుట్టు రెండు కుట్లు కుట్టిన తర్వాత చమ్కీ వేసేసిన తర్వాత మళ్ళీ వెనకాల రెండు స్టిచెస్ వేసి మధ్యలో ఇంకో కుట్టు వేసి అలా అనేది పింక్ అనేది ఇలా జర్దోసి అనేది ఇలా వేసి వెనకాల అనేది ఇలా వేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఒకటి మళ్ళీ ఇలా అడ్డంగా పింకుకి గోల్డ్ అనేది వేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు అని చెప్పి మీకు చూపించడానికి ఇది చేయడానికి వేసేస్తే కరెక్ట్గా ఇది స్టాండర్డ్ వర్క్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా అనేది వేసుకోవచ్చు. పింక్ వేసి జర్దోసి అనేది గోల్డ్ వేసుకోవచ్చు. ఇటుపక్క కూడా వేసేస్తాను చూడండి. చూడండి, ఇలా బీడ్స్ అనేవి సింపుల్ వర్క్ అనమాట. ఇది బీడ్స్ అనేవి మూడు తీసుకుని ఇటు రెండు కుట్లు కుట్టి మళ్ళీ దాని వెనకాల రెండు కుట్లు అనేవి వేసి ఇలా మూడు బీడ్స్ అనేవి వదిలేసి మళ్ళీ రెండు కుట్లు కుట్టి మళ్ళీ దాని వెనకాల అనేది రెండు కుట్లు కుట్టి మళ్ళీ మూడు బీడ్స్ అనేవి కరెక్ట్గా ఇలా అనేది వదిలేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ముడి అనేది వేసేయాలి. వేసేస్తే చూ చూసారా లోడింగ్ అనేది ఎలా ఉందో. ఇలాగే ఈ పక్క కూడా సేమ్ అనేది మూడు బీడ్స్ అనేవి ఇలా వదిలేసి మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ వెనకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ అనేది ఇక్కడ నుంచి అనేది ఇక్కడ కరెక్ట్గా ఈ మూడు బీడ్స్ అనేవి ఇలా వదిలేసి క్రాస్గా వేసుకుంటూ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి చూడండి ఇది కూడా మీకు తెలుసు. ఈ రెండు కుట్లు వేసి మళ్ళీ కింద పక్క అనేది రెండు కుట్లు వేసి జర్దోసి అనేది చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని క్రాస్ క్రాస్గా వేసుకోవడమే. కానీ ఒక విషయం గమనించండి, ఏది ఇలా ఫ్లా ఆకులు వేసినప్పటికి కూడా అవుట్లైన్లు వేస్తేనే లుక్ అనేది ఎక్సలెంట్ అనేది వచ్చేస్తుంది. ఈ ఆకులన్నీ మూడు కూడా రెండు కూడా వేసి చూపిస్తాను చూడండి. సింపుల్గా కావాలనుకుంటే ఒక ముత్యము ఒక బీడ్స్ అనేది పెట్టేసి జస్ట్ ఒక ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి ఇక్కడ అవుట్లైన్ కుట్టేస్తే ఎక్సలెంట్ అయిపోతుంది. ఇది కూడా అంతే సేమ్ అనేది ఒక చమ్కీ మరియు ఒక ముత్యం అనేది పెట్టి వెనకాల అనేది కరెక్ట్గా ఒక స్టిచ్ అనేది వేసి ఇలా అనేది ముడి అనేది వేసేయాలి. చూడండి, ఇలా అవుట్లైన్ అనేది కంపల్సరీగా ఈ పక్క అనేది అవుట్లైన్ అనేది మీరు నీట్గా అనేది ప్రతిదీ అవుట్లైన్ కుడితేనే లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఆకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అవుట్లైన్స్ అనేవి కంపల్సరీగా వేసుకోవాలి ఆకులకి. ఇవన్నీ అవుట్లైన్లు అవ్వగానే ఎలా ఉండిద్దో చూడండి ఒకసారి నేను చూపిస్తున్నాను చూడండి. అంటే ఫ్రెండ్స్, ఇన్ని రకాలుగా మీరు చేసుకోవచ్చు. కావాలంటే ఈ ఒక్క డిజైన్లోనే మీరు ఏదో ఒక రకం అనేది మీరు ఎంచుకుని చేసుకోవచ్చు. ఇలా జరీ లోడింగ్ వేసి అవుట్లైన్లు కుట్టవచ్చు, బీడ్స్ చమ్కీ వేసి చక్కగా జర్కన్ స్టోన్ అనేది అంటించుకోవచ్చు, రెండు చమ్కీలు వేసి ఇలా ఆకుల్లాగా లోపల వేసుకోవచ్చు. మీరు ఎలా కావాలంటే జస్ట్ అవుట్లైన్ వేసి వదిలేయవచ్చు, లోడింగ్ వేసుకోవచ్చు.
మీరు ఎలా అయినా చేసుకోండి ఇన్ని రకాల్లో. కాకపోతే ఇక్కడ చూడండి, ఇది ఫైనల్గా ఈ వర్క్ అనేది అయిపోతుంది. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ వైట్ పూస ఇది పెట్టాను అనమాట. మీరు కావాలంటే జర్కన్ స్టోన్స్ కూడా వేసుకోండి. మీరు జర్కన్ స్టోన్స్ అయినా ఏదైనా ఇంకా లోడింగ్ అయినా వేసుకోవచ్చు. కానీ నేను వైట్ ఒక గోల్డ్ పూస వేస్తున్నా. ఇలాగే మీరు ఏదైనా వెరైటీ అనేది వేసుకోవచ్చు కావాలనుకుంటే. ఒక లైనే కదా, మీరు ఏదైనా బీట్స్ లైన్ అయినా వేసుకోవచ్చు సింపుల్గా కావాలంటే. కాదు అన్ని రకాలుగా వేసుకోవాలంటే చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా వర్క్ అనేది కూడా చేసుకోవచ్చు మీరు చక్కగా. ఎన్నో రకాలు అనేవి చేసుకోవచ్చు. ఇలా లోడింగ్ అయినా వేసుకోవచ్చు, జరీ లోడింగ్ అయినా వేసుకోవచ్చు. లేదనుకుంటే మీరు ఇలా అయినా మీరు చాలా తక్కువ టైంలో కూడా చేసుకునే వర్కులు కూడా ఎంచుకోవచ్చు. ఇవి కొంచెం టైం పట్టినప్పటికి కూడా తొందరగా అయిపోతుంది. ఇలా జర్దోసీలు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ డిజైన్ని ఇన్ని రకాలుగా చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తి వివరాలు చెప్పడమే కాకుండా ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం అనేది పొందవచ్చు. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఈ ఈ మేము అందజేసే ఈ హై ఈ డిజైన్ పేపర్స్ అనేవి చక్కగా మీరు డిస్క్రిప్షన్లో వెళ్ళి చూడండి ఫస్ట్ వీడియో. ఈ డిజైన్ పేపర్స్ అనేవి అతి తక్కువ ధరలో ఒక్క డిజైన్ పేపర్ యాభై రూపాయలు ఫ్రంట్ బ్యాకు హ్యాండ్తో కలిపి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ, లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.
అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్కుతో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.